ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జార్జిరెడ్డి 53వ వర్ధంతి సభ కొవ్వొత్తుల ర్యాలీ ఘనంగా జరిగింది. దీనిలో పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ సోమవారం నాడు స్థానిక మహిళా కళాశాల జంక్షన్ విద్యార్థులు పాల్గొని జీనహైతో మర్నా సీకో కదం కదం పార్లడ్డన్కి సికో శాస్త్రీయ విద్య కోసం పోరాడుదాం, జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి జిందాబాద్ జిందాబాద్ అంటూ పీడీఎస్ అంటూ నినాదాలు చేశారు. ఎస్ కిరణ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కామ్రేడ్ జార్జిరెడ్డి కేరళలో జన్మించారని తెలిపారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తన ఉన్నత విద్య వరకు విద్యను అభ్యసించారని అన్నారు. 1967 సంవత్సరం నాటికి ఉస్మానియా యూనివర్సిటీలో కామ్రేడ్ జార్జిరెడ్డి చేరేటప్పటికీ యూనివర్సిటీలో మహిళలపై ర్యాగింగ్లు, వెనుకబడినటువంటి వర్గాల విద్యార్థులపై దాడులు జరిగేటువంటివి, వాటిని ఎదిరించి పోరాడటంలో జార్జిరెడ్డి ముందు వరుసలో నిలుచున్నారని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో జరిగే అన్యాయాలపై, అక్రమాలపై సమర శంఖం పూరించి విద్యార్థులను జార్జిరెడ్డి చైతన్యవంతం చేశారని, మతోన్మాద శక్తుల గుండెల్లో రైలును పరిగెత్తించాడని ఆయన సేవలను కొనియాడారు.
ఎస్ కిరణ్ కుమార్, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కామ్రేడ్ జార్జ్ రెడ్డి 53వ వర్ధంతి సభను నిర్వహించుకుంటా ఉన్నాం. దాదాపు ఒక వ్యక్తి పుట్టుక చావు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ కామ్రేడ్ జార్జ్ రెడ్డి అనే వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి కామ్రేడ్ జార్జ్ రెడ్డి విద్య అనేది అందరికీ సమానంగా అందాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ఆ రోజు నినాదాలు ఇచ్చి ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఆ రోజు ఆందోళన చేయడం జరిగింది. దాదాపు దేశంలో హిందూ మతోన్మాద శక్తులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఏదైతే శాసిస్తా ఉన్నాయో అటువంటి ప్రభుత్వంలో కామ్రేడ్ జార్జిరెడ్డిని అంతమొందించడం జరిగింది. కామ్రేడ్ జార్జిరెడ్డి హత్యతోనే పీడిఎస్ ఆగిపోతుందని చెప్పి అనుకున్నారు. కానీ కామ్రేడ్ జార్జిరెడ్డి మరణం తర్వాత దాదాపు 2000 మంది విద్యార్థులు ఒక సైన్యంగా బయలుదేరి కామ్రేడ్ జార్జిరెడ్డి శవాన్ని తీసుకుని మొత్తం ఊరేగింపుగా ఉస్మానియా యూనివర్సిటీ దద్దరిల్లిపోయే విధంగా ఆ రోజు చేయడం జరిగింది. కామ్రేడ్ జార్జిరెడ్డి ఆశయాలు కొనసాగించాలని చెప్పి ఈరోజు పీడిఎస్ భావిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర పిలుపులో భాగంగా కామ్రేడ్ జార్జిరెడ్డి 53వ వర్ధంతి సభని ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో అమ్మాయిలపై ర్యాగింగ్లు చేస్తూ, అలాగే జూనియర్లపై సీనియర్లు ర్యాగింగ్లతో అరాచకత్వంతో పేటరేగిపోతున్న పరిస్థితి ఆ రోజు చూసాం. ఆ రోజు ఉన్నటువంటి హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో, ఆ హాస్టల్లో ఏబీవీపీ గూండాలు ఆ రోజు చొరబడి దాదాపు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర డబ్బులు కాజేసి జోబీల్లో డబ్బులు తీసుకుని ఆ రోజు అమ్మాయిలకి ఆ రోజు కోకిటీన్లు కట్టి వాళ్ళ జళ్ళకి కట్టి ఆ రోజు ఇబ్బందులు పెడతా ఉంటే కామ్రేడ్ జార్జిరెడ్డి తిరుగుబాటు చేశాడు. ఇది తప్పని చెప్పాడు. ఈరోజు భారతదేశంలో దాదాపు 75 సంవత్సరాలు వస్తున్న భారతదేశంలో కనీసం ఈరోజు అమ్మాయిలకి ఎక్కడైనా రక్షణ ఉందా అని చెప్పి ఈరోజు పీడిఎస్ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి అందరికీ సమానంగా విద్య అందించాలని చెప్పి పీడిఎస్ భావిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని దాదాపు జీడిపిలో 6% నిధులు కేటాయించాలి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి దాదాపు 30% నిధులు కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 20% నిధులు కేటాయించాల్సిన బాధ్యత ఉందని ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు ప్రభుత్వానికి కూడా ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు విద్య అనేది శాస్త్రీయ విద్యా విధానం కోసం ఈరోజు పీడిఎస్ పనిచేస్తూ ఉంది. కేజీ నుండి పీజీ వరకు అందరికీ కూడా ఉచితంగా విద్య అందించాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈరోజు చెప్పదలుచుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే కళాశాలలో ర్యాగింగ్లకు వ్యతిరేకంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. అలాగే కామ్రేడ్ జార్జిరెడ్డి ఏదైతే ఆశించాడో, పీడిఎస్ ఏదైతే భావిస్తూ ఉందో, కాబట్టి ఇప్పటికైనా సరే అన్నింటి మీద పట్ల విషయాల పట్ల ఈరోజు ప్రభుత్వం చర్చించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు విద్యను కార్పొరేటీకరణ చేస్తూ ఉన్నారు, ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, కాషాయీకరణ చేస్తూ ఉన్నారు. విద్యను ఈరోజు కార్పొరేట్ సెక్టార్లకి చేతుల్లో పెట్టి ఈరోజు తాకట్టు పెడతా ఉన్నారు. ఈరోజు ఒక ఎల్కేజీ విద్యార్థికి దాదాపు 35,000 నుంచి 75,000 రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే విద్యని ఒకరోజు మార్కెట్లో సరుకుగా అమ్మేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేయడం మానేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.